ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము 28వ అధ్యాయము. అగస్త్యార్ఘ్య విధి. ఈశ్వరుడు చెప్తున్నాడు, శ్రావణ మాసంలో ఆచరించాల్సిన అగస్త్యార్ఘ్యమనే ఉత్తమ విధిని తెలియజేస్తాను. అగస్త్య నక్షత్ర ఉదయానికి ముందే కాల నియమాన్ని తెలుసుకోవాలి. రాత్రి పగలు సమాన కాలంలో ఉండే రోజు నుండి 7 రోజుల పాటు అర్ఘ్యప్రదానం చెయ్యాలి. ఏ రోజు నుండి అర్ఘ్యం ఇవ్వడం ప్రారంభిస్తారో ఆ రోజు ప్రాతకాలంలో తెల్ల నువ్వులతో స్నానం చేసిన గృహస్థు తెల్లని వస్త్రాన్ని, తెల్లని పూలమాలను ధరించి బంగారం మొదలైన ధాతువులతో తయారై పంచరత్న ఖచ్చితమై నేతిపాత్రతో కూడినదై మోదకాలు మొదలైన అనేక రకాల భక్ష్య పదార్థాలు, పండ్లతో పుష్పమాల వస్త్రంతో అలంకరింపబడిన పూర్ణమైన రాగి పాత్రను దానిపై పెట్టి ఆ పాత్రపై అగస్త్యుని బంగారు ప్రతిమను స్థాపించాలి. ఆ ప్రతిమ బొటన వ్రేలంత పరిమాణం కలదై 4 చేతులతో స్థూలకాయుడై పొడవైన భుజాలతో సుందరుడై శాంతభావంతోనున్న జటామండలధారి కమండలం పట్టుకుని అనేక మంది శిష్యులతో కూడినవాడై చేతితో దర్భలను అక్షతలను ధరించి లోపాముద్ర సమేతంగా దక్షిణాభిముఖుడై ఉండాలి. దానియందు అగస్త్యుని ఆవాహన చేసి గంధం, పువ్వులు మొదలైన షోడశోపచారాలతో నైవేద్యాలతో పూజించి దధ్యోదనం సమర్పించి అర్ఘ్యప్రదానం చెయ్యాలి. ముందుగా బంగారం, వెండి, రాగి లేదా ఇత్తడి పాత్రలో నారింజ, ఖర్జూరం, కొబ్బరి, గుమ్మడి, పొట్లకాయ, అరటి, దానిమ్మ, బెండకాయ, నిమ్మ, నల్ల కలువ, పద్మం, దర్భలు, దూర్వాలు, మరొక 7 రకాల పండ్లు, పువ్వులు, 7 రకాల ధాన్యాలు పాత్రయందుంచి దానిని పూజించి మోకాలిపై కూర్చుని శిరస్సు వరకు ఆ పాత్రను ఎత్తి అగస్త్య మహర్షిని ధ్యానిస్తూ శ్రద్ధాభక్తులతో ఈ మంత్ర సదృశ శ్లోకాలతో అర్ఘ్యమివ్వాలి.
కాశపుష్ప ప్రతీకాశ వహ్నిమారుత సంభవ మిత్రావరుణయోః పుత్ర కుంభయోనే నమోస్తుతే. వింధ్యావృద్ధిక్షయకరో మేఘతోయ విశాపః రత్నవల్లభ దేవర్షే లంకావాస నమోస్తుతే. ఆతాపి భక్షితో येన వాతాపి చ మహాబలః లోపముద్రాపతి శ్రీమాన్ యోసౌ తస్మై నమో నమః. ఏనోదితేన పాపాని విలయం యాంతి చాదయః వ్యాధయా త్రివిధాస్తాపాస్తస్మై నిత్యం నమో నమః. యాదపూర్ణः సరిన్నాతో येన వై శోషితः పురా సపుత్రాయ సశిష్యాయ సపత్నీకాయ వై నమః. లోపాముద్రాదేవి అర్ఘ్యశ్లోకం. రాజపుత్రీ మహాభాగే ఋషిపత్ని వరాననే లోపాముద్రే నమస్తుభ్యం అర్ఘ్యం మే ప్రతిగృహ్యతాం. తరువాత అర్ఘ్యమిచ్చిన మంత్రాలతో 8000 లేదా 108 ఆహుతులతో హోమం చేసి అగస్త్యుని శరణు వేడి ఇలా ప్రార్థించాలి. అచింత్యచరితాగస్త్య యదాగస్త్యః ప్రపూజితః ఏహికాముష్మికీం కృత్వా కార్యసిద్ధిర్వదస్వ భోః. అనంతరం అగస్త్యుని విసర్జన చేసి వేదాంగవేత్త అయిన బీద బ్రాహ్మణ గృహస్థుకు పదార్థాలన్నింటినీ అర్పిస్తూ ఇలా ప్రార్థించాలి. అగస్త్యోద్విజరూపేణ ప్రతిగృహ్ణాతు సత్కృతః అగస్త్యః ప్రతిగృహ్ణాతి యగస్త్యో వై దదాతి చ ఉభయోస్తారకోగస్త్యో హగస్త్యాయ నమో నమః. ఈ విధంగా దానమిచ్చి పూర్వం చెప్పబడిన మంత్రాలను జపం చెయ్యాలి. ఈ విధంగా 7 రోజులు చేసిన 7వ రోజున తెల్లని ఆవును సకల భూషణాదులతో అలంకరించి దానం చెయ్యాలి. ఏ కోరిక లేకుండా 7 సంవత్సరాలు ఇలా ఆచరిస్తే జన్మరాహిత్య స్థితి కలుగుతుంది. సకామంగా చేస్తే రూపలావణ్యాలతో కూడిన చక్రవర్తిత్వం లభిస్తుంది. బ్రాహ్మణుడు ఆచరిస్తే సకల వేద శాస్త్రాలలో విశారదుడవుతాడు. క్షత్రియులైతే సముద్రాంతం వరకు కల భూమికి పాలకులవుతారు. వైశ్యులైతే గో ధన ధాన్యాది సంపదలు పొందుతారు. శూద్రాదులు ఆచరిస్తే అత్యధిక ధనం, ఆరోగ్యం, సత్యప్రాప్తి కలుగుతుంది. స్త్రీలు ఆచరిస్తే వారికి సౌభాగ్యం, పుత్రుల అభివృద్ధి, ఇంటిలో సకల వస్తు సమృద్ధి కలుగుతుంది.
పూర్వ సువాసినులకు పుణ్యం పెరుగుతుంది. కన్య ఆచరిస్తే రూపగుణ సంపన్నుడైన భర్తను పొందుతుంది. ఏ దేశంలో ఈ విధంగా అగస్త్యార్ఘ్య విధి చెయ్యబడుతుందో ఆ దేశంలో వర్షాలు కోరినప్పుడు కురిసి సుభిక్షంగా ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలు కలుగవు, వ్యాధులు ఉండవు. ఈ అగస్త్యార్ఘ్య ప్రధాన చరిత్రను పఠించిన వారు, విన్నవారు సకల పాపాల నుండి ముక్తులై భూలోకంలో దీర్ఘాయుతో జీవించి హంసలు పూంచిన రథంలో స్వర్గాన్ని చేరుకుంటారు. జీవనకాలమంతా ఈ వ్రతాన్ని నిష్కామభావంతో చేస్తే ముక్తిని పొందుతారు. శ్రీ స్కాందపురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమందు 28వ అధ్యాయము సమాప్తము. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.